హాయ్ ఫ్రెండ్స్, చూడండి సరిపాదు పొడవు ఇవి. పోయినసారి అయితే రౌండ్ వేసాను అనమాట నేను. ఈసారి పొడవు ఇచ్చారు. రౌండ్ అడిగాను కానీ పాదుల దగ్గర అవి ఇచ్చినట్టున్నారు పొట్లకాయ. దీనికైతే దారం కట్టి చిన్న రాయి కట్టాలి చివర, అప్పుడే బాగా వస్తాయి. వంకర లేకుండా బాగానే పడినాయి పిందెలు. ఇలాంటప్పుడు ఇంకా మనం పూత మీద ఉన్నప్పుడు కాస్త కిచెన్ వేస్ట్ పెట్టేసి కుండీలో వాటర్ 2 పూటలు ఇవ్వాలి. అప్పుడైతేనే పిందెలు నిలబడతాయి. పాద అనేది మట్టి గట్టిగా అయిందనుకోండి కుండీలో, మనకి కాయ రాలిపోతుంది పింద. ఇలా ఉన్నప్పుడు అట్లా చూసుకుంటూ ఉండాలి. చూడండి, నేల మీద కాదు కదా, మన కుండీల్లో వాటర్ తగ్గితే మట్టి టైట్ అయిపోద్ది, అప్పుడు మొక్క డ్యామేజ్ అవుతుంది. దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవి అన్నమాట పాదులకి. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చితే ఫాలో అవ్వండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kasimbi garden.